శ్రీమాత్రే నమః. రెండు వేల ఇరవై ఐదు ధనుసు రాశి వార్షిక ఫలితాలు చెప్పుకునే ముందు ఈ రాశి వారి గుణగణాల గురించి రెండు మాటలు చెప్పుకుందాం. ధనుసు రాశి వారు నిజాయితీపరులు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో లేదా వారికి అప్పగించిన బాధ్యతల్లో నిబద్ధతగా ఉంటారు. దీనివల్ల వీరు కొందరికి శత్రువులుగా మారవచ్చు. వీరికి దైవభక్తి ఉంటుంది, కానీ కొందరు ఏదో మొక్కుబడిగా ఆలయాలకు వెళ్తారు. ధనుసు రాశి వారు మీకు ముఖ్య సూచన ఏంటంటే, భక్తి మనసులో ఉంటే సరిపోదు, ఆర్తిగా భగవంతుడిని ఏదైనా అడగండి, మీకోసం తప్పక చేస్తాడు. అటువంటి గుడ్ will ఉంది మీకు భగవంతుడి దగ్గర. ఇది మరే రాశికి లేని గొప్పతనం. ఈ సంవత్సరం మీకు భగవంతుడి ఆశీస్సులు ఉండాలి, లేకపోతే కొన్ని ఇబ్బందులు తప్పవు. ఏ విధమైన తప్పటడుగులు వేయవద్దు, ఎవరిని అవమానించవద్దు. పెద్దవారికి, వృద్ధులకు, పసివారికి, అంధులకు, అనాథలకు, దివ్యాంగులకు మీకు తోచిన సహాయం చేయండి, మీకు మేలు కలుగుతుంది. మీ మంచిదనమే మీకు భగవంతుడి రక్ష. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఉన్న గ్రహ సంచారం చూద్దాం. ప్రధాన గ్రహాలు రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది నుండి మే ఇరవై మధ్య రెండు నెలల్లోపు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి మారుతున్నాయి. కాబట్టి కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు అందరికీ ముఖ్యమైనదే. మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు కుంభరాశి నుండి మీనరాశికి మారుతుంది శనైశ్చర గ్రహం. అప్పటి నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై రెండు వరకు మీనరాశిలోనే ఉంటుంది. ఈ పీరియడ్ మీకు అర్ధాష్టమ శని. ఈ కాలంలో వ్యసనాల జోలికి వెళ్ళవద్దు. లోభం, స్వార్థం, మోసం, క్రోధం వంటివి అసలే వద్దు. ఇలా నిక్కచ్చిగా ఉంటే మీకు శని భగవానుడి వల్ల మేలు కలుగుతుంది. ఈ కాలమంతా శివారాధన తప్పక చేయండి. విష్ణు సహస్రనామం వినండి. బృహస్పతిగా పిలిచే గురుగ్రహం రెండు వేల ఇరవై ఐదు మే పదిహేనున వృషభ రాశి నుండి మిథున రాశిలోకి ప్రవేశిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై నాటికి శని, రాహువు, కేతువు, బృహస్పతి మార్పుల తర్వాత సంవత్సరం ద్వితీయార్థంలో ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ, ఉద్యోగ, వ్యాపార విషయాలు అనుకూలంగా ఉంటాయి. ఇక ఈ గ్రహ స్థితిగతుల వల్ల మీకు కలిగే ఫలితాలేంటో చూద్దాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ప్రారంభంలో ధనుసు రాశి వారికి అభివృద్ధి కొంచెం నెమ్మదిగా ఉంటుంది. ప్రారంభం నాలుగు నెలల్లో మీరు బాగా కష్టపడాల్సి ఉంటుంది. తదుపరి కొంత అనుకూలతలు ఉన్నాయి. అయితే ఈ సంవత్సరం అంతా మీరు మంచి ఫలితాల కోసం ఓర్పుతో ఉండాలి. కోపం, మాట పట్టింపుల్లాంటి వాటి జోలికి వెళ్ళవద్దు. ఎంత క్లిష్టమైన పరిస్థితుల్లోనూ మీరు అసహనం వ్యక్తం చేయవద్దు. మీ ముఖంపై చిరునవ్వు ఉండాలి. ఇతరులు, మీ పై అధికారులు, పెద్దవారు చెప్పింది వినండి. మీకు ఇష్టం లేకపోయినా ఆచరించండి. ఇలా ఉంటేనే ఈ సంవత్సరం మీరు అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. ధనుసు రాశి వారు గత పదకొండు సంవత్సరాలుగా అనేక రకాల ఇబ్బందులు, ధన నష్టం, అనారోగ్య సమస్యలు, కెరీర్లో అవరోధాలు, వ్యాపారాల్లో ఇబ్బందులు, నష్టాలు, బంధువులు చులకన భావం ఏర్పడింది. ఏది ప్రయత్నించినా అది ప్రతికూల ప్రభావం చూపటం లేదా అనుకున్న ఫలితాలను ఇవ్వలేకపోవడం, ఇలా జీవితంలో నాకే ఎందుకు సమస్యలు ఎదురవుతున్నాయని అనేక సార్లు మదనపడి ఉంటారు. నిజంగా ఈ పదకొండు సంవత్సరాలు శని భగవానుడు మిమ్మల్ని ఎంత వేధించాలో అంతగా వేధించాడు. అలాగే రాహువు, కేతువులు ఎలాంటి మేలు కలిగించలేదు. గురుగ్రహం అనుకూలించినా పెద్దగా ఉపయోగపడింది కూడా లేదు. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అనుకూలంగా ఉండబోతుంది. ఈ సంవత్సరం మార్చిలో శని ధనుస్సు యొక్క నాలుగవ స్థానంలోకి రావటం చేత అర్ధాష్టమ శని ప్రభావం ఉంటుంది. ఈ సమయంలో శివాభిషేకం, శివారాధన, విష్ణు సహస్రనామ పారాయణం చదవటం లేదా వినటం చాలా ముఖ్యం. అలాగే అమ్మవారి దర్శనం చేసుకోవటం, అమ్మవారికి అభిషేకాలు చేయించుకోవటం తప్పనిసరిగా మీరు చేయాలి. ధనుసు రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో మీ జీవితంలో చాలా మార్పులు జరగవచ్చు. సంవత్సరం ప్రారంభంలో ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. కానీ సంవత్సరం రెండో భాగం చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఈ సంవత్సరం దయచేసి మార్చి ఇరవై ఐదు వరకు ఇన్వెస్ట్మెంట్ జోలికి వెళ్ళవద్దు. ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే అన్ని విధాలుగా పరిశీలించండి, లేకపోతే నష్టపోతారు. ఈ సంవత్సరం ఊహించని ఖర్చులు చాలా ఉంటాయి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ నుండి డిసెంబర్ వరకు గురుగ్రహం అనుకూలతతో అధిక ధన సంపాదనకు అనేక అవకాశాలు ఉంటాయి. అన్నింటా మీరు విజయం సాధించగలుగుతారు. ఈ సమయంలో మీకు విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా ఉంది. మహిళలకు ఆర్థికంగా బాగుంటుంది. మీరు ఈ సంవత్సరం కొత్త ఇల్లు కొనుగోలు చేయవచ్చు. ఆస్తుల కొనుగోలుకు ఈ సంవత్సరం మార్చి తర్వాత ఉత్తమ కాలం. విద్యార్థులకు ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. జనవరి నెల మినహాయించి మిగిలిన సంవత్సరం అంతా అదృష్టప్రదంగానే ఉంటుంది. మీ కెరీర్లో పురోగతి ఉంటుంది. మీ ఆదాయం పెరుగుతుంది. మీరు కొత్త ధనాన్ని నేర్చుకుంటూనే ఉంటారు. అయితే మీ ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలి. ఏవైనా ఆరోగ్య సంబంధిత సమస్యలు ఉన్నా అవి త్వరగానే తగ్గిపోతాయి. నానబెట్టిన బాదం పప్పు తినటం వల్ల మీ జ్ఞాపక శక్తి పెరుగుతుంది. మీరు యోగా, ధ్యానం చేస్తే మంచిది. భార్యాభర్తల మధ్య మంచి అనుబంధం ఉంటుంది. మీరు రోజు ఆదిత్య హృదయ స్తోత్రం పఠించండి లేదా వినండి. దీనివల్ల మీ జీవితంలో సుఖ సంతోషాలు, ఆనందం, శ్రేయస్సు, సంపదలు లభిస్తాయి. అలాగే పొరపాటున మీ తల్లిదండ్రులను లేదా మీ గురువును, మీ భార్యను ఎప్పుడూ అవమానించవద్దు. పొరపాటున అవమానిస్తే తగిన నష్టం కలుగుతుంది. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండడానికి ప్రయత్నించండి. మీకు మేలు కలుగుతుంది. చికాకులు ఉన్నా చిరాకు, అసహనం వద్దు. పరమేశ్వరుడు అనుగ్రహం ఉంది. ఈ సంవత్సరం అంతా మేలు కలుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. ఈశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు.